వేరే వాళ్ళ ద్వారా ఒక మనిషి మిమ్మల్ని అప్రోచ్ అయితే, మీ మిమ్మల్ని డైరెక్ట్‌గా అప్రోచ్ అవ్వలేదు.
హ్మ్.
ఇండస్ట్రీలో వేరే వాళ్ళ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అయితే వేరే వ్యక్తికి మీ గోల్డ్ తాకట్టు పెట్టి మరి ఆ మనిషికి మీరు హెల్ప్ చేస్తున్నారు.
ఆ! <chuckles> యెస్. యెస్. యెస్.
చేశారు కదా?
యెస్, చేశాను.
ఆ మనిషి డైరెక్ట్‌గా మీ దగ్గరికి రాలేదు. వేరే వాళ్ళ ద్వారా వచ్చారు.
హ్మ్. అది ఎప్పుడో విషయమో చెప్తున్నారు మీరు.
అవును.
ఇప్పుడుది కాదు.
అవును. అవును.
ఆహ్, తను డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మకి ఏదో హెల్త్ ఇంకొక ఇంజెక్షన్ ఇవ్వాలి ఎంతో అవుతుందంటే సరే అని డబ్బులు తీసిస్తే, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్.
అతని పేరు ఫణి అని మిర్చిలో చేసిన అతని పేరు కూడా చెప్తాను నేను.
ఎక్కడ చేశాడు?
మిర్చిలో హ్మ్. ఇలా తల ఫ్యామిలీ నాది సంథింగ్ అప్పుడు ఇలా కొట్టినప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు. ఒక అతను ఉంటాడు.
ఓకే.
అతను.
హ్మ్.
అది. ఇప్పటికీ నాకు మా ఆహ్, నా కో ఆర్టిస్ట్ ఒకాయన ఏడిపిస్తుండు. నిన్ను కొంచెం పొగిడితే బంగారం పెట్టి డబ్బులిస్తావు కదా! అంటే బాబు పొగడ్డం కాదురా అయ్యా!
<laughs> హ్మ్.
అది వాళ్ళ అమ్మకి బాలేదు సీరియస్‌గా ఉందంటే తెలియక చేసే పనులవన్నీ.
అంత అమాయకంగా ఉండేవారా?
హ్మ్.
డబ్బుల విషయంలో.
హ్మ్. అంటే నిజమే పాపం అమ్మ పోతే రాదు కదా!
హ్మ్.
అలా అది మొన్న కూడా ఎవరో అడిగితే నేనొకటే చెప్పా. లేదండి నాకు హెల్ప్ చేయడానికైతే డబ్బులు లేవు.
హ్మ్.
బొటాబొటిగా ఉంటాను. ఏదో అనుకుంటారు నా దగ్గర ఊరికే అట్లా <chuckles> ఉన్నాయి ఇస్తుంది, చేస్తుందని చెప్పి.